హలో అందరికీ, welcome to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి డైలీ బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వస్తున్నాను కదా. ఈ రోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. మరి మన కలెక్షన్ చూడాలంటే ఏం చేయాలో తెలుసు కదా, ఇంకేం చేయాలండి? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, బ్యూటిఫుల్ అయిన శారీస్ ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది నేను వేర్ చేసిన శారీ చూడండి. నేను వేర్ చేసిన శారీ అయితే ఇప్పుడు మనకి డోలా సిల్క్లో వస్తుందండి. క్లాత్ విషయానికి వస్తే చాలా బాగుందండి. చూడండి, మనకి ప్లేట్స్ పెట్టుకున్నా కూడా ఎంత కంఫర్ట్గా ఉంది అసలు. నేనైతే దీన్ని ఏ మాత్రం ఐరన్ చేయలేదు. శారీ ఎలా ఉందో యాస్టీస్ అలానే కట్టుకున్నాను. దీని పళ్ళు కూడా చూసుకుంటే మనకి చూడండి మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. ఎంత బాగా కనిపిస్తుంది. జరీ వీవింగ్ వచ్చిందండి శారీలో. ఇది మళ్ళీ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది ఫ్రంట్ వస్తుంది. ఇదంతా ప్రింట్ అనుకోకండి, జరీ వీవింగ్ వచ్చింది. చూసుకుంటే ఇందులో మనకి ఎట్లా అంటే అన్ని రెయిన్బో కలర్స్ లా ఉన్నాయండి. ఓవరాల్ శారీ కూడా చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఒకటి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. అంటే ప్రతిదీ ఇందులో మనకి క్వాంటిటీ ఎన్ని శారీస్ అంటే అన్ని తీసుకోవచ్చు. బల్క్ ఆర్డర్ 100 పీసులు, 50 పీసులు, 200 పీసులు అట్లా తీసుకోవచ్చు. చూసుకున్నట్టయితే చూడండి, ఇలా మనకి చూడండి ఎంత బాగుంది పళ్ళు, చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ మధ్యన ఎందుకో కలంకారీ డిజైన్లు ఎన్ని వేసినా ఇంకా కలంకారీ చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, మనకి పైకి వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుంది, ఎంత బాగా కనిపిస్తుంది. బ్లాక్ కలర్, అయ్యో బ్లాక్ కలర్ ఎలా అని మనం అనుకోవద్దు. బ్లాక్ కాబట్టి మనకి ఇందులో గ్రీన్ వచ్చింది, లైట్ పింక్ వచ్చింది, ఇందులో వచ్చేసి గ్రే కలర్ వచ్చింది, క్రీమ్ కలర్ వచ్చింది, రెడ్ కలర్ వచ్చింది, ప్రతి ఒక్క కలర్ వచ్చిందండి. చూసుకున్నట్టయితే ప్రైస్ కూడా మళ్ళీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఒక సింగిల్ సెట్ కావాలా, సింగిల్ సెట్ కూడా పంపిస్తాం. ఎందుకంటే మన వరడా ఫ్యాషన్ అనేది 50,000, 60,000, 1,00,000 రూపాయలు కాదండి. జస్ట్ 5,000తో 10,000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. చూడండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్తో ఇచ్చిండు. బ్లౌజ్ కూడా చూసుకుంటే గ్యాప్ బార్డర్ వచ్చింది. ఎంత నీట్గా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా నీట్గా ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీరు వాష్ చేసుకోవచ్చు. ఎట్లా వాష్ చేసుకున్నా మన వరోడా ఫ్యాషన్లో బెస్ట్ ఆప్షన్ అంటే ఇది. ఏ శారీ తీసుకున్నా మంచిగా వాష్ చేసుకోవచ్చు అండి. అట్లా మనకి ఇట్లా బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్కి మాత్రం జరీ వీవింగ్తో ఇచ్చారండి ఇలా. ఇందులో వచ్చేసి మనకి సింగిల్ కలర్లే ఎన్ని తీసుకోవాలన్నా, బల్క్ ఆర్డర్ అంటే బల్క్ ఆర్డర్, సింగిల్ అంటే సింగిల్, డబల్ అంటే డబల్, ఎన్ని అంటే అన్ని క్వాంటిటీ లెక్క తీసుకోవచ్చండి. మన వరోడా ఫ్యాషన్లు అనేది 5,000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, 10,000తో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అయితే మన వరోడా ఫ్యాషన్లో కొంతమంది అడుగుతున్నారు, మేడం మీ అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అని. మన అడ్రస్ వచ్చేసి సూరత్ అండి. సూరత్ స్టేషన్ దగ్గర సారా దర్వాజాకి వచ్చి గోపి మార్కెట్కి వచ్చేస్తే సెకండ్ ఫ్లోర్కి వచ్చేస్తే చాలు మన వరోడా ఫ్యాషన్ అని బోర్డు ఉంటుంది.
మీకు అందులో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ ఇన్ కేస్ మీరు సూరత్కి వచ్చి మీకు అడ్రస్ తెలియకపోయినా ఎమ్మటే లొకేషన్ సెండ్ చేస్తాం. మా వాళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. మీరు షాప్కు రావచ్చు. షాప్ కూడా చూడండి, మనది మొత్తం స్టాక్ అయితే ఎంత ఉందో, నమ్మాలా నమ్మొద్దా అనే టెన్షన్ అయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. చూసుకున్నట్టయితే స్టాక్ ఉంది, మనకి షాప్ ఉంది. ప్రతి ఒక్కటి మనకి ఏంటంటే మీరు నమ్మేటట్టుగా జెన్యున్గా మీకు ఏది చూపించామో, ఇప్పుడు శారీ చూపించామా వీడియో కాల్లో యాజ్ it is ఇదే శారీ పంపిస్తాము. ఎందుకంటే చాలా మంది భయపడుతున్నారు, అయ్యో సూరత్ అంటే మేడం మోసం చేస్తున్నారు మోసం చేస్తున్నారు అని. మన వరడ ఫ్యాషన్లో అస్సలు అట్లా జరగదు. మీకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంత మంచి కలెక్షన్ ఎందుకంటే మిస్ చేసుకోవాలి? నేనైతే అస్సలు అనుకుంటున్నాను, మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దని. మరి ఇంకెందుకు ఆలస్యం, శారీస్ తీసుకోండి, సేల్ చేయండి, కొత్త కొత్త వాళ్ళకు కూడా నెంబర్లు ఇవ్వండి. ఇంత మంచి కలెక్షన్ మీరైతే మిస్ కావద్దు అనుకుంటున్నా కాబట్టి ఏమంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.